Welcome to CTV news. నా పేరు సుమలత. విశాఖపట్నం శ్రీ ఫౌండేషన్ సభ్యులు పాయకరావుపేటకు చెందిన దోమాడ సుందర్ రావుకు పీవీ నరసింహారావు బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డును అందజేశారు. ఫౌండేషన్ చైర్మన్ ఆదివారం సుందర్రావు దంపతులను విశాఖలో జ్ఞాపకాలు అందజేసి ఘనంగా సత్కరించారు.
విశాఖకు చెందిన శ్రీ ఫౌండేషన్ వారు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ విభాగాల్లో సేవలందించిన వారికి గత కొంతకాలంగా అవార్డులను అందజేస్తున్నారు. దీనిలో భాగంగా 2024 సంవత్సరానికి గాను పాయకరావుపేటకు చెందిన దోమల సుందర్రావును ఎంపిక చేసి పీవీ నరసింహారావు బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డును అందజేశారు. ఆదివారం విశాఖపట్నంలోని శ్రీ ఫౌండేషన్ చైర్మన్ ఇతర సభ్యులతో కలిసి తమ కార్యాలయంలో సుందరరావు దంపతులకు అవార్డును అందజేసి ఘనంగా సత్కరించారు. అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గాను పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు గాను సుందర్రావును అవార్డుకు ఎంపిక చేసినట్లు వివరించారు. ఈ సందర్భంగా స్థానికులు పాయకరావుపేటలో ప్రత్యేక అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకుడు కేసనకుర్తి సత్యబాబు స్థానికులు ప్రముఖులతో కలిసి సుందరరావు దంపతులకు అభినందనలు తెలియజేశారు.
ఈరోజు శ్రీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో విశాఖపట్నం స్థానిక గ్రంథాలయం ఫంక్షన్ హాల్లో శ్రీ ఫౌండేషన్ వారు 78వ స్వతంత్ర వేడుకల సందర్భంగా నాకు దోమాడ సుందరరావు నాకు పివి నరసింహరావు అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఈ అవార్డు గుల్లాదేవ్ గారు, శ్రీ ఫౌండేషన్ చైర్మన్ శ్రీరామూర్తి గారు, వారి కమిటీ వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగిందండి. నేను గత 2 ఇయర్స్ నుంచి కూడా శ్రీ ఫౌండేషన్ వారు సేవా కార్యక్రమంలో పాల్గొంటూ, అలాగే స్వచ్ఛంద సంస్థ కార్యక్రమంలో కూడా పాల్గొంటూ, అలాగే అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు నెంబర్ కూడా చాలా కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. ఇవన్నీ గుర్తించి శ్రీ ఫౌండేషన్ వారు నాకు పివి నరసింహరావు అవార్డు గ్రహీత నిన్న నాకు వైజాగ్లో స్థానిక గ్రంథాలయంలో ఫంక్షన్ హాల్ ఇవ్వడం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథులుగా ఢిల్లీ గుల్లాదేవ్ గారు మరియు ఈ రమణమ్మ గారు, గుడివాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, క్రైమ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే శ్రీరామూర్తి గారు, శ్రీ ఫౌండేషన్ చైర్మన్ గారు శ్రీరామూర్తి గారు, అలాగే వారు కమిటీ వారు అందరి ఆధ్వర్యంలో, అలాగే నాని గారు, సైకాలజిస్టు వాస్తు సిద్ధాంతి గారు అయినటువంటి నాని గారు మరియు ఇతర ప్రముఖులు అందరూ ఆధ్వర్యంలో కూడా నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. దానికి నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఎంఐఎంఈలు అందరూ కూడా వచ్చి నాకు ఈ సన్మానం చేయడం, నాకు రాష్ట్ర లెవెల్లో ఈ అవార్డు స్టేట్ లెవెల్లో ఇవ్వడం నాకు చాలా సంతోషకరంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా payakaraopeta స్థానికుడు దోమాడ సుందరరావు గారికి 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భం పురస్కరించుకొని పీవీ నరసింహారావు గారు జాతీయ అవార్డు దక్కడం అనేది మా పార్టీ తరఫున సుందరరావు మాకు చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమం ముందుగా మరి వైజాగ్ గ్రంథాలయం సంస్థలో మరి చేయడం ఆయన సన్మానం జరిగింది. ఇలాంటి అవార్డు అందుకోవడం అనేది మా పార్టీ కూడా చాలా సంతోషమైన విషయం. అందులో మళ్ళీ ఒక బీసీ కమ్యూనిటీకి సంబంధించిన విషయం సుందరరావు గారికి ఈ పదవి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఆయన చేసిన సేవా కార్యక్రమాల ద్వారా సంబంధించి ఆయన ఆ సంస్థ గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం అనేది పీవీ నరసింహారావు గారు చాలా సంతోషం. మా పార్టీ తరఫున కూడా మేము ఎంతో సంతోషపడుతున్నాం. మరి ముఖ్యమైన మా కమిటీ తరఫున కూడా మేము ఎంతో మంచి చాలా సంతోషపడుతున్నామండి. అలాగే మా దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్, మాజీ చైర్మన్ కూడా మరి మంచి పదవి కూడా ఉన్నత పదవి చేశారు ఆయన. అలా ఇంకెన్నో పదవులన్నీ ఆయన దక్కాలని మేము మా కమ్యూనిటీ తరఫున కూడా కోరుకుంటూ, మా పార్టీ తరఫున కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.